హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
జబర్దస్త్ షో ద్వారా ఎంతో మందికి జీవితాన్నిచ్చిన విషయానికి తెలిసిందే. అలాంటి వారిలో ఒకరైన Star comedian Chammak Chandra తన తల్లిదండ్రుల కోసం స్వగ్రామంలో ఏకంగా 2 కోట్ల రూపాయలతో అద్భుతమైన ఇంటిని నిర్మించారు. ఆయన ఎందుకు ఇంత ఖర్చు పెట్టారో తెలుసుకుందాం. ఎక్కడో మారుమూల పల్లెటూరిలో సరదాగా పంచులు వేసే వ్యక్తిని కూడా వెండితెరపై కమెడియన్గా మార్చేసిన షో జబర్దస్త్. టాలెంట్ ఉండి అక్కడే ఆగిపోయిన ఎంతో మందికి ఈ షో మంచి ప్లాట్ఫామ్గా నిలిచింది. అంతేకాదు, తినడానికి తిండి కూడా లేక ఇబ్బందులు పడినవారు జబర్దస్త్ వల్ల కోటీశ్వరులు అయ్యారు. ప్రస్తుతం రాజా లైఫ్ను అనుభవిస్తున్నారు. పలు ఇంటర్వ్యూలలో తాముపడ్డ కష్టాలు చెప్పుకుంటున్నారు. రీసెంట్గా Jabardasth star senior comedian Chammak Chandra మాట్లాడుతూ మారుమూల పల్లెటూరిలో 2 కోట్లు ఖర్చుపెట్టి ఇల్లు కట్టినట్టు వెల్లడించారు. పల్లెటూరిలో అంత ఖర్చుపెట్టి ఎందుకు ఇల్లు కట్టాడో తెలుసా? Chammak Chandra మారుమూల పల్లెటూరు నుంచి స్టార్ కమెడియన్గా ఎదిగాడు. కనీసం బస్సు సౌకర్యం కూడా లేని ఊరు నుంచి వచ్చి జబర్దస్త్ను ఏలాడు. వ్యవసాయ కూలీలుగా ఉన్న తన తల్లి తండ్రులు ఇకపై ఏమాత్రం కష్టపడకూడదు అన్న ఉద్దేశంతో తన ఊరిలో అన్ని సౌకర్యాలతో అద్భుతమైన ఇంటిని నిర్మించాడు. దాదాపు 2 కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టించాడు చంద్ర. ఓ ఇంటర్వ్యూలో చంద్ర మాట్లాడుతూ, నా చిన్నప్పటి నుంచి అమ్మానాన్న కష్టపడటమే నేను చూశాను. ఆ ఊర్లోనే వాళ్లు ఉన్నంతవరకు హ్యాపీగా ఉండాలి, ఏ లోటు లేకుండా హాయిగా ఉండాలి. అందుకే వారికోసమే 2 కోట్లు ఖర్చు పెట్టి మా ఊరిలో ఇల్లు కట్టాను. ఇప్పటికీ మా ఊరికి కనీసం బస్సు సౌకర్యం కూడా లేదు అని చంద్ర వెల్లడించాడు. కమెడియన్గా చంద్ర మార్క్ సెపరేట్గా ఉంటుంది. ఆయన కామెడీ స్టైల్కు ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. బోర్ కొట్టకుండా డిఫరెంట్ థీమ్స్ను తీసుకుని తన సోలో పెర్ఫార్మెన్స్తో స్కిట్ను సక్సెస్ చేస్తుంటాడు చంద్ర. మగవారి కష్టాలు, ఆడవారి వేధింపులు, కుటుంబంలో కలహాలు సృష్టించి కామెడీ చేసేవారి వ్యక్తిత్వాలను తన స్కిట్ ద్వారా ప్రెసెంట్ చేస్తుంటాడు Chammak Chandra. నిత్యం మన చుట్టూ జరిగే గొడవలు, అందులో చూసే పాత్రలను తీసుకుని కడుపుబ్బా నవ్వించడం చంద్రాకు అలవాటైన పని. అందుకే చమ్మక్ చంద్రకు Family audience నుంచి ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు. కామెడీతో కడుపుబ్బా నవ్వించడమే కాదు, తన స్కిట్స్లో అవకాశాలు ఇచ్చి చాలామందికి కమెడియన్స్కు జీవితాన్ని ఇచ్చాడు చంద్ర. రచ్చ రవి టాలీవుడ్లో కమెడియన్గా స్థిరపడటానికి చంద్రనే కారణం. ఈ విషయాన్ని ఎన్నో వేదికలపై వెల్లడించాడు రవి. ఇక Lady Getup Vinod, జీవన్, ఆనంద్, సత్య, సత్తిపండు, కొమురం ఇలా చాలామంది కమెడియన్స్కు అవకాశాలు ఇచ్చి ఇండస్ట్రీలో స్టార్స్గా ఎదగడానికి సహాయపడ్డాడు చంద్ర. ఇప్పటికీ సినిమాల్లో ఎంత బిజీగా ఉన్నా, స్టార్ కమెడియన్గా కొనసాగుతున్నా తనకు లైఫ్ ఇచ్చింది మాత్రం జబర్దస్త్ అని గర్వంగా చెప్పుకుంటుంటాడు Chammak Chandra. కష్టపడి పైకొచ్చిన Chammak Chandra తన తల్లిదండ్రులపై చూపిన ప్రేమ, కృతజ్ఞత ఎందరికో ఆదర్శం. పల్లెటూరు నుంచి వచ్చి స్టార్ కమెడియన్గా ఎదగడమే కాకుండా వారి సంతోషం కోసం ఇంతటి గొప్ప పని చేయడం ప్రశంసనీయం.